కల్మేగి తుఫాను ఫిలిప్పీన్స్ ను హడలెత్తిస్తుంది. దేశంలోని పలు రాష్ట్రాలపై ఇది తీవ్ర ప్రభావం చూపుతుంది. కనీసం నలభై మంది చనిపోయినట్లు సమాచారం. వరద చుట్టుముట్టడంతో ఇళ్ల పైకప్పుల పైకి జనం చేరి అక్కడే చిక్కుకుపోయారు. రక్షించాలంటూ అధికారులను వేడుకుంటున్నారు. వరదల కారణంగా చెత్త చెదారం రోడ్లపైకి భారీగా చేరడంతో ముందుకు కదలడానికి వీల్లేని పరిస్థితులున్నాయి. వరదల్లో కార్లు కొట్టుకుపోతున్నాయి. గంటకు నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో వీస్తున్న భీకర గాలులతో వరదలో కార్లు కొట్టుకుపోతున్నాయి. గంటకు నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో వీస్తున్న భీకర గాలులతో వందలాది ఇళ్ల పైకప్పులు లేచిపోయాయని స్థానికులు తెలిపారు. మరోవైపు మానవతా సహాయం అందించేందుకు బయలుదేరిన సైనిక హెలికాప్టర్ కుప్పకూలింది. అందులో ఐదుగురు మిలిటరీ సిబ్బంది ఉన్నారు. హెలికాప్టర్ జాడ కనుగొనేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. కల్మేగి నేపథ్యంలో ప్రభుత్వం ముందు జాగ్రత్తగా సుమారు నాలుగు లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించింది. సముద్రంలో అలలు మూడు మీటర్ల వరకు ఎగిసిపడవచ్చని, అల్లకల్లోలంగా ఉన్న సముద్రంలోకి వెళ్లవద్దని మత్స్యకారులను హెచ్చరించింది.